ధన్యవాదాలు. మన సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలకు అనుగుణంగా మరి ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది.
ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలు కూడా వారానికి 5 రోజుల పని దినాలు ప్రవేశపెడుతున్నాయి. మన బ్యాంకింగ్ రంగంలో కూడా ఈ యొక్క సమస్య పరిష్కారం కావాలని చెప్పేసి మీరు చేస్తున్న ఈ యొక్క ఆందోళన పోరాటానికి సిఐటియుగా ఎల్లవేళలా మీకు అన్ని వేళలా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
బ్యాంకింగ్ రంగంలో అనేక మార్పులు వచ్చాయి. ఒకవైపు ఉద్యోగులు మానసికంగా భౌతికంగా ఇబ్బంది పడుతూ విధులు నిర్వహించాల్సిన పరిస్థితి, ఒక డిమాండ్ అనేది ఇప్పుడు మన ముందు ఉంది. ఇవన్నీ భరిస్తూ కూడా మనం ప్రజలకు సేవలు అందిస్తున్నాం. అలాగే ప్రభుత్వం నిర్వహించే ఈ వ్యవస్థని సమర్థవంతంగా నిర్వహించడానికి మన వంతుగా కృషి చేస్తా ఉన్నాం. ఏళ్ల తరబడి మాకు 5 రోజులు పని గంటలు పని దినాలు కావాలని చెప్పేసి మీరు అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం ఏమో ఏ ప్రభుత్వాలు వచ్చినా ఈ డిమాండ్ని పెడచెవిన పెడతా ఉన్నాయి. అనేక ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కూడా 5 రోజుల పని విధానం అమలు అవుతా ఉంది. కానీ కీలకంగా రోజువారీగా కొన్ని కోట్ల మందికి సేవలు అందించే బ్యాంకింగ్ రంగంలో ఈ 5 రోజుల పని దినం అమలు కాకపోవడం అన్నది చాలా అన్యాయం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఉద్యోగులు అధికారుల పట్ల ప్రభుత్వం యొక్క వైఖరి సరైనది కాదని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. అనేక సార్లు మేము కూడా డిమాండ్ చేశాం. బ్యాంక్ ఉద్యోగుల పని పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఒత్తిడిని, అలాగే బ్యాంకింగ్ రంగంలో వచ్చిన మార్పులని, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని తక్షణమే బ్యాంకింగ్ రంగంలో కూడా 5 రోజుల పని గంటలు పనిదినాలు అమలు చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేశాం. అయితే ప్రభుత్వాలు మాత్రం మనతో పని చేయించుకోవడానికి శ్రద్ధ మన ఆరోగ్యం పట్ల కానీ లేదా మన కుటుంబాల పట్ల కానీ భవిష్యత్తులో మనం పడేటటువంటి ఇబ్బందుల పట్ల ఏమాత్రం కూడా కనికరం లేకుండా వ్యవహరిస్తున్నాయని చెప్పి అనిపిస్తుంది. రోజుకు 8 గంటలు పనిచేయడం అనేది సహజంగా ఉన్న చట్టం. అయితే ఈ రోజు 8 గంటలకు మించి పనిచేస్తున్న వాళ్ళు మొదటి వరుస ఎవరైనా ఉన్నారంటే బ్యాంకింగ్ ఉద్యోగులు అని చెప్పి చెప్పొచ్చు. వాళ్ళకి అనేక ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ఎవరైతే బ్యాంకు సేవల కోసం వస్తారో ఆ ప్రజల యొక్క, వినియోగదారుల యొక్క సేవల్ని పూర్తి చేసి అవసరం అనుకుంటే అదనంగా పనిచేసి ఒక స్వయంగా అంటే ఒక మానసిక సంతృప్తి పొందే ఉద్యోగం ఏదంటే బ్యాంకు ఉద్యోగులు.